హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు మోడల్ హ్యాండ్స్ చూడండి, రోజ్ హ్యాండ్స్ అనమాట, రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ నేనైతే ఈరోజు డిజైన్ చేశాను మీకోసం అనేసి. ఎలా దీన్నైతే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో అలాగే ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో అనేది నేనైతే మీకు క్లియర్గా అర్థమయ్యేలాగైతే చెప్తానండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూసేదానికి. ఇలాంటి హ్యాండ్స్ కనుక మనము బ్లౌజ్కి కానీ అంటే ట్రెడిషనల్గా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే మోడల్గా కూడా అనిపిస్తుంది చూసేదానికి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పట్టు పావడలకు కానీ ఆ విధంగా ఈ విధంగా డిజైన్ చేసి కానీ వేసామంటే హ్యాండ్స్కి చాలా ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుందండి. ఇది ఏ విధంగా కట్ చేయాలో అయితే ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమయ్యేలాగైతే నేను చెప్తాను. ఎక్కడ స్లిప్ చేయకుండా ఎక్కడ కట్ చేయకుండా అయితే చూడండి. ఇదైతే నేను ఫస్ట్ దీనికి పేపర్ తీసుకున్నానండి. పేపర్ పైన కట్ చేసిన తర్వాత మనము క్లాత్ పైన కట్ చేద్దాము, లేకపోతే సరిగ్గా అనేది కొలతలు సరిగ్గా రాదండి. ఇదైతే నేను 7 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. దీనికి సెంటర్లోకి ఒక మూడున్నర దీనికి మెయిన్ సెంటర్ 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసుకుందాం. ఆ విధంగానే లాస్ట్లో ఒక 2.5 దగ్గర ఒక మార్క్ వేసుకోండి. చూడండి నేను ఏ విధంగా చూపిస్తున్నా. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ అంటే ఒక లెఫ్ట్ సైడ్ దగ్గర 2.5 మార్క్ వేసుకున్నాను చూడండి. ఈ విధంగా లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. చూడండి ఎలాగా క్రాస్గా వచ్చింది కదా, క్రాస్గా వచ్చిన లైను మొత్తం క్రాస్గా కట్ చేయొద్దండి. సెంటర్ దగ్గర మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో 3.5 ఇంచుల దగ్గర మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు కట్ చేసి ఆ పేపర్ని పక్కన పెట్టేయండి. అలాగే సెంటర్లో ఈ రెండు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇంకొక పేపర్ తీసుకోండి. ఇంకొక పేపర్ పైన ఈ విధంగా అయితే మనము డిజైన్ వేసుకోవాలి. నేనైతే గ్రీస్ ముక్కతోటే మార్కింగ్ ముక్కతోటే నేనైతే దీన్ని మార్క్ చేస్తున్నాను. వీలైతే పెన్నుతో కూడా వేయండి. చూడండి ఈ విధంగా సరిగ్గా కనిపించట్లేదు కదా మీకు, నేను మళ్ళీ కూడా ఒకసారి పెన్నుతో వేసి చూపిస్తాను. చూడండి మీకు ఇంకొంచెం పెద్దదిగా కావాలంటే కూడా ఇంకొంచెం పెద్దది దాంతో కూడా కొంచెం పెద్దగా మార్కింగ్ వేసుకున్నా అంటే కరోన్ షేపు కొంచెం నీట్గా ఇంకా బాగా వస్తుంది, ఇంకా పెద్ద ఫ్లవర్ వస్తుందండి. మీకు ఎంత పెద్ద ఫ్లవర్ కావాలంటే కూడా ఈ సైజ్ అనేది కొంచెం పెద్దదిగా పెట్టుకున్నారంటే ఇది కొంచెం పెద్దదిగా వస్తుంది. చూడండి నేనైతే అది మార్కింగ్ సరిగ్గా కనిపించట్లేదు అనేసి నేను మళ్ళీ పెన్నుతో ఇట్లా మార్కింగ్ వేస్తున్నాను. దీన్ని అయితే దాంతో ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, మార్కర్ పెన్ ఉంటుంది కదా, మార్కర్ పెన్నుతో కానీ డ్రా వేసుకున్నామంటే ఇంకా క్లియర్గా బాగా కనిపిస్తుందండి. మనము ఏదైతే డిజైన్ వేసామో దీన్ని మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం న్యూస్ పేపర్ కదలకుండా పెన్ పెట్టుకొని ఆల్రెడీ ఫస్ట్లోనే మనం హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ అండి, గుర్తుపెట్టుకోండి, డబల్ ఫోల్డింగ్ ఉండాలి. ఏ మెయిన్ క్లాత్ డబల్ ఫోల్డింగ్లో ఉండాలి. డబుల్ ఫోల్డింగ్ పైన మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకునేయండి. ఇది సెంటర్లో కూడా ఈ విధంగానే సేమ్ మనం ఏదైతే పేపర్ ఏ విధంగా కట్ చేసామో సేమ్ అలాగే మనము మెయిన్ క్లాత్ కూడా డబల్ ఫోల్డింగ్లోనే కట్ చేసుకోవాలండి. నేను చూపించే ప్రతి ఒక్కటి డబల్ ఫోల్డింగ్లోనే కట్ చేయాలి, లేకపోతే ఫ్లవర్ అనేది ఖచ్చితంగా రాదండి. డబల్ ఫోల్డింగ్లోనే కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరోన్ షేప్ కూడా డబల్ ఫోల్డింగ్లోనే కట్ చేసాము. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని ఉల్టా ఉల్టా పెట్టుకోండి. చూడండి, ఇది మెయిన్ క్లాత్ ఇలా పెట్టి మనం కరోన్ షేప్ మాత్రమే ఇట్లా ఉల్టా పెట్టి ఇట్లా ఇక్కడ దగ్గర మాత్రమే దీన్ని ఒక స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధానం వీడియోలో చూపించినట్లుగా ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న దాన్ని మళ్ళీ ఇట్లా ఈ విధంగా రివర్స్లో పెట్టి తర్వాత ఇంకొకటి కూడా ఉంది కదా, హ్యాండ్ డబల్ హ్యాండ్ అనమాట. ఇది ఒక్క హ్యాండ్కి డబల్ పడుతుందండి. కరెక్ట్గా ఇది ఎక్కడా కదలకుండా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో క్లియర్గా చూడండి, నిదానంగా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, మీకు క్లియర్గా చూస్తుంటేనే అది అనేది అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి. చూడండి, సెంటర్లో ఎక్కడే కానీ ఇది కదిలిపోతుందన్నమాట కుట్టేటప్పుడు. అందుకని ఈ విధంగా పిన్స్ పెట్టుకున్నామంటే మనము కదలకుండా అది అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పైన కింద మొత్తం పిన్స్ పెట్టేయండి. పిన్స్ పెట్టేసిన తర్వాత దీన్ని ఇట్లా నీట్గా రౌండ్గా మిషన్తో నిదానంగా కుట్టుకోండి. ఇట్లా రెండు పక్కల రెండు వైపులా కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకున్న దాన్ని చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వండి. చూడండి, ఈ విధంగా టక్స్ ఇవ్వండి. ఆ టక్స్ ఇచ్చిన దానివల్ల అది రౌండ్ షేప్ బాగా తిరుగుతుందండి. రిటర్న్ తిప్పినప్పుడు, రివర్స్లో తిప్పినప్పుడు షేప్ అనేది తిరుగుతుంది, లేకపోతే అస్సలు తిరగదు. ఇట్లా చిన్న చిన్న టక్స్ ఇచ్చారంటే ఫ్లవర్ షేపు కరెక్ట్గా బాగా వస్తుంది. ఈ విధంగా మూలల దగ్గర మొత్తం టక్ ఇవ్వండి. చిన్న చిన్న టక్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదైతే ఫ్లవర్ చేస్తాం అనుకుంటున్నాం కదా, ఇదైతే ఇప్పుడు లోపల నుంచి బయటకి మొత్తము రిటర్న్ రివర్స్లో ఉల్టా తీయండి. బయటికి ఉల్టా తీసేసాక చూడండి, ఇది సరిగ్గా అనేది రాదు. మనం ఒకసారి కానీ ఐరన్ కానీ అట్లా చేసుకున్నామంటే బాగొస్తుంది. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా అడ్జస్ట్ ఉంటుంది కదా, ఈ అడ్జస్ట్ మొత్తం ఈ విధంగా స్టిచ్ వేసుకొనేసి రిటర్న్ తిప్పుకున్నామంటే చూడండి ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇది ఒకసారి ఐరన్ చేసుకున్నాను. మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం ఇంకా క్లియర్గా బాగా అర్థమవుతుంది. ఇది సాటిన్ క్లాత్ కదా, అందువల్ల ఇలా ఉంది. కానీ సాటిన్ క్లాత్ పైన రోజ్ ఫ్లవర్స్ ఏమన్నా చేస్తే సూపర్గా షైనింగ్గా ఉంటుందన్నమాట. ఇది అనేది లూజ్ కుట్టు కుట్టుకోవాలండి, ఎలాంటి ముడి కుట్టు అయితే ఏమి వేయొద్దండి. ఈ విధంగా లూజ్ కుట్టు కుట్టుకొని దారం అనేది మొత్తం లాగేసేయాలి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా చాలామంది చూసేదానికి కూడా యూజ్ అవుతుందండి ఈ రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ అనేది. ఇంకా చాలామంది కూడా చూడొచ్చు మీరు ఇచ్చే లైక్ వల్ల. నచ్చినట్లయితేనే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు దారం గట్టిగా లాగేసిన తర్వాత, గట్టిగా అంటే మొత్తం లాగద్దండి, నిదానంగా కుచ్చులాగా వస్తుందండి. గట్టి చిన్నగా అట్లా లాగారంటే చూడండి, నేను చూపించినట్లు చిన్నగా లాగిన తర్వాత ఒక కుచ్చు అనేది వచ్చింది, ఫామ్ అయింది చూడండి. ఇప్పుడు దీన్ని చిన్నగా స్టిచ్ వేయండి. అంటే ఈ కుచ్చులు అనేది పెటల్స్ కొంచెం పక్కకు పోకుండా నిదానంగా ఇట్లా రౌండ్గా ఎంట పక్కకు పోకుండా మనం అడ్జస్ట్ చేసినట్టు అనమాట. మధ్యలో అయితే ఒక చిన్న స్టోన్ అయితే పెట్టేశాను నేనైతే. చూడండి, హ్యాండ్స్ అనేది ఎలా వచ్చాయో ఒకసారి కామెంట్ చేయండి. ఎలా ఉందనేది వీడియో ఒకసారి కామెంట్ చేశారంటే, నేను ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంతకీ హ్యాండ్స్ ఎలా వచ్చాయి? బాగా వచ్చాయి కదా, చాలా బాగా వచ్చిందండి. ఇదైతే పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు ఉంటారుగా, 10 ఇయర్స్ లోపల ఉండే పిల్లలకి ఈ విధంగా పట్టు పావళ్ళకి కానీ, ఇట్లా లెహంగాలకి, ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి ఇట్లా ఈ విధంగా డిజైన్ చేసి పెట్టారంటే హ్యాండ్స్ చాలా బాగుంటుందండి. మోడల్ బ్లౌజెస్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ హ్యాండ్స్ అనేది, సూపర్గా ఉంది. Please subscribe. Thank you.